siddipet జిల్లా వ్యాప్తంగా గత రాత్రి కురిసిన వడగండ్ల వానకు చాలా పంటలు దెబ్బతిన్నాయని BRS రాష్ట్ర నాయకులు రాధాకృష్ణ శర్మ తెలిపారు. అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో దెబ్బతిన్న పంటలను పరిశీలించారు. ప్రభుత్వం వెంటనే వడగండ్ల వానకు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని వారు కోరారు. అగ్రికల్చరల్, హార్టికల్చర్ అధికారులు పంట నష్టాలను అంచనా వేస్తున్నారని, నివేదికలను కలెక్టర్కు పంపిస్తామని చిన్నకోడూరు ఎంఆర్ఓ జయలక్ష్మి తెలిపారు. siddipet జిల్లా చిన్నకోడూరు మండలంలో గత రాత్రి కురిసిన వడగండ్ల వానకు వరి, కాకర తోట, మామిడి తోటలు దెబ్బతిన్నాయని హార్టికల్చర్ అధికారి భాస్కర్ తెలిపారు. ఈదురుగాలులతో రాళ్ల వాన పడడంతో రైతులకు అపార నష్టాన్ని మిగిల్చాయని, నష్టపోయిన రైతుల నివేదికను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లనున్నట్లు వారు పేర్కొన్నారు. చిన్నకోడూరు మండలం చంద్రాపూర్ గ్రామానికి చెందిన దత్తాత్రి అనే రైతు పందిరి సాగు విధానంలో 3 ఎకరాల్లో కాకర, బీర తోట వడగండ్ల వానకు పూర్తిగా నష్టపోయామని రైతు తెలిపారు. గాలి దుమారంతో పందిరి సాగు మొత్తం నేలకు ఒరగడంతో అపారమైన నష్టం వాటిల్లిందని రైతు దత్తాత్రి తెలిపారు. పంటలు నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరారు.
నిన్న సాయంత్రం కురిసినటువంటి అకాల వర్షం, గాలి దుమారం వల్ల చిన్నకోడూరు మండలంలోని చాలా గ్రామాలలో పంటలు బాగా డ్యామేజ్ కావడం జరిగింది. వాస్తవంగా రైతులందరూ కూడా ఆరుగాలం కష్టపడి పంటలు సాగు చేస్తూ ఉంటే నిన్న అనూహ్యంగా వచ్చినటువంటి ఆ గాలి దుమారం, అకాలమైనటువంటి వర్షం వల్ల పెద్ద ఎత్తున నష్టం జరిగినట్టుగా అధికారులు అంచనా వేస్తున్నారు. ఈరోజు ఉదయాన్నే హరీష్ రావు గారి యొక్క ఆదేశం మేరకు గౌరవ తహసీల్దార్ గారు, మా ఎంపీపీ గారు అందరం కూడా అన్ని గ్రామాలను చూస్తూ ఉన్నాం. చందలాపూర్ గ్రామంలో అయితే గొర్రెల షెడ్ కానీ, అదేవిధంగా మరి హార్టికల్చర్కి సంబంధించి కూరగాయల తోటలు, మామిడి చెట్లన్నీ కూడా, మామిడికాయలన్నీ కూడా రాలిపోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పెద్ద ఎత్తున జరిగినటువంటి నష్టానికి ప్రభుత్వం నుంచి ప్రభుత్వం వాళ్ళని, రైతులను ఆదుకోవాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నిన్న అకాలంగా కురిసిన వర్షం వల్ల జరిగిన నష్టానికి ఇవాళ అధికారులందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో తిరిగి మన హార్టికల్చర్కి సంబంధించిన అధికారులు కానీ, అగ్రికల్చర్కి సంబంధించిన అధికారులు కానీ ఫీల్డ్లో మొత్తం తిరిగి నివేదికలు తయారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఏ ఒక్క రైతు కూడా అన్యాయం జరగని విధంగా అందరివి కవర్ అయ్యే విధంగా నివేదికలు తయారు చేసి గౌరవ కలెక్టర్ గారికి నివేదికలు పంపిస్తాము. ఇటు విషయంలో రైతులు ఎవరు కూడా ఆధైర్యపడాల్సిన అవసరం లేదు. అందరికీ సంబంధించిన నివేదికలు తయారు చేసేసి కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపిస్తాము.
నిన్న సాయంత్రం కురిసినటువంటి అకాల వర్షాలకు దాదాపుగా మాది ఒక 2 ఎకరాలు, అంటే మా చంద్లాపూర్ గ్రామం, చిన్నకోడూరు మండలం, మాది దాదాపుగా 1 ఎకరా కాకర, 1 ఎకరా బీర పూర్తి స్థాయిలో మొత్తం నీలమట్టమైంది. మీరు చూస్తున్నారు, ఇప్పుడు అది పీక్ స్టేజ్కి వచ్చింది. అంటే పంట చేతికి వచ్చేటువంటి దశ ఇప్పుడు. మొత్తం ఈ పందిరి సాగు ద్వారా మేము పంటలు తీస్తాము. ఈ పందిరి మొత్తం కూలిపోయింది. ఇప్పుడు 1 ఎకరం కాకర, 1 ఎకరం బీర ఉంది. దాదాపు 1 ఎకరం పందిరి అంటే స్ట్రైకింగ్ చేసి ఎలత బొంగులు పెట్టి, వెదురు బొంగులతోటి నిలబెట్టి, కింద మల్చింగ్ కవర్ వేసి అవన్నీ చేయడం వల్ల ఒక ఎకరానికి దాదాపుగా 1,50,000 ఖర్చు మాత్రమే.
మనం దాని ద్వారా తీసే పంట విలువ దాదాపుగా 3 లక్షల దాకా మనకి ఈల్డ్ వస్తుంది. మళ్ళీ ఇది ఒకటే పంటకు కాకుండా 4-5 పంటలకు వస్తుంది. దాదాపుగా ఇప్పుడు నేను ఒకటేసారికి ఇది నాది మొత్తం నీలమట్టమైంది. అకాల వర్షాలు మా అటువంటి చిన్న సన్నకారు రైతులు మొత్తం ఏం లేకుండా నాశనం చేసినాయి. మీరు ఈ న్యూస్ ద్వారా ప్రభుత్వాన్ని రైతులను ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.